Audio Jungle.
Media మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలోనే నిరుపేద విద్యార్థిని విద్యార్థుల కోసము, మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలోనే పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం తీసుకొచ్చిన పదిహేడు గవర్నమెంట్ ఆధ్వర్యంలో కొత్త మెడికల్ కాలేజీలను మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం, మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఆ ప్రైవేటీకరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారంగానే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి రేపు పన్నెండవ తేదీ బుధవారం రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్లలో పెద్ద ఎత్తున ప్రజల్ని కలుపుకొని, ప్రజల్ని భాగస్వాములుగా చేసుకొని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, జగనన్న అభిమానులు, మరి అదేవిధంగా యువత, విద్యార్థులు కలిసి వచ్చే అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని, కలిసి వచ్చే అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని, కలిసి వచ్చే అన్ని విద్యార్థి సంఘాలను కలుపుకొని రేపు పన్నెండవ తేదీ బుధవారము పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్లలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే కడప నగరంలో కూడా పెద్ద ఎత్తున పన్నెండవ తేదీ బుధవారము ఉదయం పది గంటలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం నుంచి ర్యాలీ ప్రారంభమై మరి ఆర్డీఓ ఆర్డీఓ ఆఫీస్ వరకు మరి ఆ ర్యాలీని కొనసాగించడం జరుగుతుంది. మరి ఆర్డీఓ గారిని కలిసి వినతి పత్రాన్ని మరి ఏదైతే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరి ప్రజలు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా వివరంగా వివరించి మరి ఒక రిప్రజెంటేషన్ని ఆర్డీఓ గారికి ఆర్డీఓ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. మరి ఇవాళ ఒకటే, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది మాసాలు కావస్తుంది. మరి ఈ పద్దెనిమిది మాసాలలో మరి ఈ కూటమి ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ మరి ఏదైతే ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన హామీలన్నీ కూడా తుంగలో తొక్కి నీరు గారుస్తూ మరి ఏ ఒక్క హామీని కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందించుకోకుండా మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొచ్చిన ఏదైతే మెడికల్ కాలేజీలు ఒకేసారి పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు, అది కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో, ఇది ఒక చరిత్ర. ఎందుకు చెప్తున్నానంటే ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు. ఈ డెబ్బై ఆరు సంవత్సరాలలో మన రాష్ట్రంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో ఎన్ని మెడికల్ కాలేజీలు నడుస్తున్నాయి అంటే పన్నెండు మాత్రమే. మరి ఆ పన్నెండులో కూడా ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిగా ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో మరి ఆయన ఐదేళ్ల కాలంలో ఐదు కొత్త ప్రభుత్వ ఆధ్వర్యంలో మరి Rajiv Gandhi of Rajiv Gandhi Institute of Medical Sciences అనే పేరుతో ఐదు కొత్త మెడికల్ కాలేజీల్ని మరి ఈ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. అంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాక మునుపు వరకు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలు ఎన్ని అయ్యా అంటే కేవలం ఏడు మాత్రమే. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆధ్వర్యంలో ఐదు కొత్త మెడికల్ కాలేజీల్ని తీసుకురావడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకేసారి ప్రభుత్వ ఆధ్వర్యంలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీల్ని కేంద్ర ప్రభుత్వాన్ని మెప్పించి ఒప్పించి తీసుకురా తీసుకొచ్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. మరి ఎందుకు ఈ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారనేది కూడా మన అందరూ కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూశాం, కరోనా లాంటి మహమ్మారి మరి ఈ రాష్ట్ర ప్రజలే కాదు, దేశ ప్రజలే కాదు, యావత్ ప్రపంచమంతా కూడా అతలాకుతలమైన పరిస్థితి. యావత్ ప్రపంచంలో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడిన పరిస్థితి మనం స్పష్టంగా గమనించాం. మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో ఇలాంటి మెడికల్ కాలేజెస్ లేనందువల్ల, పెద్ద పెద్ద హాస్పిటల్స్ లేనందువల్ల, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేనందువల్ల మన రాష్ట్రంలో వైద్యం కోసం ఈ రాష్ట్రంలో ప్రజలు పడిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. సామాన్యమైన పేద మధ్యతరగతి కుటుంబాల కుటుంబాలు చాలా ఇబ్బంది పడిన పరిస్థితులు మనం గమనించాం. బాగా సంపన్నులు, డబ్బులుండేవాళ్ళు డబ్బులు పెట్టుకొని లక్షల రూపాయలు పెట్టుకొని మరి హైదరాబాదు, మరి చెన్నై, బెంగళూరు అలాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళి మరి అలాంటి కరోనా లాంటి మహమ్మారి మరి ఆ వ్యాధిని మరి నయం చేసుకున్న పరిస్థితి మనం చూశాం. కానీ మన రాష్ట్రంలో, విడిపోయిన రాష్ట్రంలో మనకు ఇలాంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేనందువల్ల మరి ఈ రాష్ట్రంలో ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. అలాంటి పాండమిక్ సిచ్యువేషన్లో ఈ రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడ్డారని గ్రహించి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ పాండమిక్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి అని చెప్పి భావించి మరి పదిహేడు కొత్త మెడికల్ కాలేజీని తీసుకురావడం జరిగింది. అంటే ఇవాళ ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఒక్క మెడికల్ కాలేజీ అంటే ఏంటంటే ఒక మెడి ఒక టీచింగ్ ఒక టీచింగ్ కాలేజ్ ఉంటుంది. దానికి అనుసంధానంగా ఐదు వందల నుంచి ఆరు వందల యాభై పడకల టీచింగ్ హాస్పిటల్ కూడా అందుబాటులోకి వస్తుంది. మరి అదే ఈ పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు మన రాష్ట్రంలో వస్తే సుమారుగా రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ సీట్లు, ఎంబీబీఎస్ సీట్లు అదనంగా ఈ రాష్ట్ర విద్యార్థిని విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయి. మరి అదే కాకుండా ప్రతి జిల్లాలో మరి ఐదు వందల నుంచి ఆరు వందల యాభై పడకల ఆసుపత్రి అక్కడ ఏర్పాటు చేస్తే మరి ఆ ప్రాంతంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాల మరి అక్కడ పేద ప్రజలకందరికీ కూడా మెరుగైన వైద్యం అక్కడే వాళ్ళ ప్రాంతంలోనే అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. మరి అలాంటి ఒక మంచి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఎవరు కూడా ఆలోచన కూడా చేయనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల మీద ఆయనకుండే ప్రేమానురాగాలు మరి అలాంటివి, పేద బడుగు బలహీన వర్గాల మీద మరి ఆయనకుండే ప్రేమ అలాంటిది. దాన్ని చాటి చెప్తూ మరి పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. మరి ఇవాళ ఈ మీడియా ముఖంగా నేను మరి ఇవాళ ఈ కూటమి పెద్దలు మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి ఒక ప్రశ్న అడుగుతున్నాను. అయ్యా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇప్పటికే మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అంటే పదహైదేళ్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పే చేసిన ఏకైక వ్యక్తివి నువ్వు. నీ పదహైదేళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసిన సందర్భంలో మరి ఏనాడైనా నువ్వు
జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, అంజద్ బాషా గారి నాయకత్వం, అంజద్ బాషా గారి నాయకత్వం, సురేష్ బాబు గారి నాయకత్వం, సురేష్ బాబు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్.